Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చంద్రశేఖర్ రెడ్డి ఎల్బీ నగర్ నియోజకవర్గం చైతన్యపురి డివిజన్ ఫణిగిరి కాలనీలో ఆదర్శ బాలబాలికల హోంలో చైతన్యపురి టీఆర్ఎస్ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో అనాథ బాలబాలికలకు తన స్నేహితులైన గంగాపురం ప్రసాద్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి దాతల సహాయంతో బాలుర హోంకి డెబ్బై ఐదు వేల రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ సీనియర్ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని, మనిషి జీవితాన్ని మారుస్తుందని ఆయన తెలిపారు.
టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి మాకు పార్టీ అనొద్దు, టీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి చందు అన్న త్రూ ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటారు. ఏ దానికైనా సపోర్ట్ చేస్తూ ఉంటారు. మా అన్ని అకేషన్స్ అన్ననే చూసుకుంటూ ఉంటారు. పిల్లలకి ఏమైనా నీడ్ ఉందన్నా కూడా చాలా తొందరగా రెస్పాన్స్ అవుతారు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చాలా పెద్ద మనసు చేసుకుని మా పిల్లల ఎడ్యుకేషన్ స్పాన్సర్ చేశారు. Thank you so much అన్న. Thank you అన్న అందరికీ.
ఎంతమంది ఉంటారు స్టూడెంట్స్?
టోటల్ వచ్చేసి ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు సార్.
ఈరోజు అమౌంట్ కూడా చెప్పి, ఈరోజు అమౌంట్ ఎంత ఇచ్చినా కూడా చెప్పేసేయాలి.
ఈరోజు వాళ్ళు మాకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ స్పాన్సర్ చేయడం జరిగింది. దాంట్లో మేము five members kids education fee pay చేసేస్తాం.
ఎంతమంది స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారు?
టోటల్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు సార్. బాయ్స్ ట్వంటీ mem నైన్ ఇయర్స్ రన్నింగ్ ఇప్పుడు.
ఎన్ని సంవ ఎన్ని సంవత్సరాలు అవుతుంది నడపబట్టి? అంటే ఇలాంటి కార్యక్రమాలు అంటే ఇంకెవరు దాతలు సహకరించాలన్న వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎవరైనా ముందుకు వచ్చి సహకరించవచ్చు సార్. మీన్స్ అంటే బయట అయితే చాలా ప్రాబ్లమ్స్ అంటే ఫేక్ ఉన్నాయని అంటున్నారు. మాదైతే జెన్యూన్ ఉంది. ఎవరైనా సహకరించాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా చందన త్రూ అయినా రావచ్చు, ఎవరి త్రూ అయినా రావచ్చు. మా వెబ్సైట్ కూడా ఉంది, Adarsha foundation dot O R G.
మీ అడ్రస్ ఎక్కడ ఆదర్శ ఫౌండేషన్?
Phanigiri colony, Chaitanyapuri, Dilsukh Nagar.
అయితే మాకు ఆదర్శ ఫౌండేషన్ గురించి ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకు
ఆపా ఆప నిమిషం.
ముందు నా ప్రాణ స్నేహితుడు, చైల్డ్హుడ్ నుంచి నాకు ఫస్ట్ నుంచి పరిచయము. వాడు ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా అన్ని ఇట్లాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఎప్పుడు సపోర్ట్గా నేను ఉన్నాను. ఎందుకంటే is doing for good thing for people. And వాడు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను, చైల్డ్హుడ్ ఫ్రెండ్లో స్టార్టింగ్ నుంచి is like a bond for people and is doing very well. ఎప్పుడు వాడు అడిగినా కూడా ఇటువంటి కార్యక్రమానికి మా గంగాపురం ఫ్యామిలీ నుంచి ఎనీ టైం మేము సపోర్ట్ చేస్తాం. నేను, మా తమ్ముడు, మా పేరెంట్స్ అందరం ఎనీ అడిగిన వెంటనే సపోర్ట్ చేసాం. ఎందుకంటే పిల్లలకి చేసుడు అది we are blessed. మాకు ఆ ఛాన్స్ దొరికినందుకు, నాకు ఇట్లాంటి ఫ్రెండ్ దొరికినందుకు కూడా I'm very proud that we're doing this. Thank you అందరికీ.
last time కూడా.